Hi hello అందరికీ నమస్తే. Welcome to Jubilee Times T V. Telangana, Andhra, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలైనా సరే బతకడానికి ఎక్కడికి వెళ్తారంటే ఎక్కడైనా సిటీ, హైదరాబాద్ కానీ, తర్వాత బెంగళూరు కానీ, ముంబై కానీ, తర్వాత చెన్నై కానీ, ఎక్కడైనా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ బతకాలంటే ఆ పల్లె నుంచి పట్టణం వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత మామూలుగా ఒక కోత మిషన్ డ్రైవర్ బతకాలంటే అక్కడ నుంచి పొలాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏదైతే ఈ ఇటుక బట్టీలు ఉన్నాయో ఇటుక బట్టీలకు సంబంధించి ఎక్కువ మనం అందరం అనుకుంటాం, తెలంగాణ నుంచి ఆంధ్రాలకు వలస పోతారు, ఆ బెంగళూరుకు వలస పోతారు, తర్వాత వస్తే ముంబైకి వలస పోతారు అని అనుకుంటాం. కానీ మారుమూల గ్రామమైన ఆంధ్రాలోని శ్రీకాకుళం నుంచి అన్న వాళ్ళు ఈరోజు తెలంగాణకి సంబంధించి వలస రావడం జరిగింది. తెలంగాణలో మళ్ళీ హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో పని చేసుకుంటారంటే అలా కాదు, ఒక ఇటుక ఇటుక బట్టీలోకి వచ్చి ఇటుక బట్టీలో పని చేసుకుంటున్నారు. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఇటు రండి, కొంచెం ముందు రండి అన్న.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు గురువులండి.
మీరు ఇక్కడ ఈ షేరుగూడెం అనే ప్రాంతానికి చౌటుప్పల్ దగ్గరలో ఒక పది కిలోమీటర్ దూరంలో వచ్చి ఉంటున్నారు. ఎప్పటి నుంచి ఉంటున్నారు? అసలు మీరు ఏం వర్క్ చేస్తారన్న?
ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుందండి. ఇరవై సంవత్సరాలు అయితే నాకు ముగ్గురు ఆడబిడ్డలు, ఇద్దరు మొగ్గ మొక్కుర్రోడు. ఇరవై సంవత్సరాలు బట్టి చేస్తాను. అక్కడ ఏది ప్రభుత్వం మాకు ఏటి పెట్టలేదు, ఇల్లు లేదు, పొల్లు లేదు. ఇక్కడ వచ్చి లక్ష తీసుకొని ఇన్నంటే బతుకుని ఇన్నంటే ఉండి ఇలాగ పరిస్థితి చేస్తున్నాం. ఏ ప్రభుత్వం మాకు సాయం చేయలేదు.
మీది ఎక్కడన్నా విజయనగరం దగ్గర?
విజయనగరం జిల్లా సిరులు మండలం పిటకరపల్లి గ్రామం.
అక్కడ అంటే మా మేము ఈ పని ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఇటుకల పని
ఈ పని ఇటుక పని ఇప్పుడు వచ్చి లేటుకి ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాల నుంచి.
ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాలు తెలంగాణలో చేస్తున్నారు లేకపోతే ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా?
లేదు, తెలంగాణ తెలంగాణ తెలంగాణ.
తెలంగాణలోనే. అంటే ఇరవై సంవత్సరాల నుంచి ఇటుక పనులు ఇక్కడ చేస్తున్నారు. మరి మీ ఫ్యామిలీ మీతో పాటే ఉంటారు ఇక్కడ?
మాతో ఫ్యామిలీ మొత్తం నేనే తీసుకొస్తాను, ఇక్కడే ఉంటాను.
ఇక్కడే ఉంటారు మీరు? ఎక్కడుంటారు ఫ్యామిలీ?
ఇదిగో మా పాకలో.
ఆహా, పాకల దగ్గర ఉంటారా?
మళ్ళీ పని స్టార్ట్ అయిన తర్వాత అందరూ ఇందులో కూర్చొని పని చేస్తాం. అంతా మా ఇదిగో మా ప్రేమలో మా పాప మా పాప అల్లుడు గిల్లుడు అందరూ మా తరగ మనుషులే.
ఇప్పుడు ఇక్కడ మీరు ఇరవై సంవత్సరాల నుంచి అంటే దగ్గర దగ్గర వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచా?
అప్పుడు కానీ స్టార్టింగ్
మరి అప్పటి నుంచి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, తర్వాత మధ్యలో chandrababu కూడా వచ్చిండు, వీళ్ళందరూ బాగా చేసినాం, ఆంధ్రాకి మొత్తం డెవలప్మెంట్ చేసినాం, ఇదంతా చేసినాం, అయినా కూడా ఎక్కడ పని అక్కడే అభివృద్ధి కల్పిస్తున్నాం అన్నారు మీ ఇలాంటి వాళ్ళకి.
అంతే. ఏటి ఇవ్వలేదండి మా నాన్నలకి, ఏటి ఇవ్వలేదు ప్రభుత్వం. కనీసం ఇల్లు కానీ భూమి కానీ కానీ లోన్లు కానీ ఇంత కష్టపడుతూ తెలంగాణ వెళ్ళి కష్టపడినంత అవసరం ఏంటో కూడా ఇప్పుడు మాకు ఏటి ఇవ్వలేదండి.
అంతా భూమి ఉన్నోళ్ళకేనండి, మాకేం ఇవ్వరు.
అంతా ఆలు ఆలు చూసుకుంటారు, పేదలకి ఏటి ఇవ్వడం లేదు.
అంత ఉన్నోళ్ళకే అమ్మ వాళ్ళు అదని ఇదని అలా రుణాలు మాఫీ అని అదని.
ఇస్తే మీరు ఇక్కడ దాకా వచ్చి ఇరవై సంవత్సరాల నుంచి ఎందుకు చేస్తారు?
ఎందుకు చేస్తున్నామండి
కానీ ఇప్పుడు మన జగనన్న రీసెంట్గా జగనన్న కూడా మంచిగా మేము ప్రతి పేదవాడిని ఆదుకున్నాం, ప్రతి ఆటో డ్రైవర్ని ఆదుకున్నాం అని చెప్పి వాడుకో స్కీమ్ వీడుకో స్కీమ్ అని చెప్పిండు.
చెప్పారు, వాళ్ళకి ఇస్తారు కానీ మాకు ఇవ్వడం లేదండి.
అంటే ఇప్పుడు అసలు మీలాంటి వాళ్ళ పని ఇక్కడ ఎట్టుందో నా పరిస్థితి?
మా నాన్నల పని ఏముందండి, రాత్రి ఒంటి గంటలు ఇస్తాం, పది గంటల వరకు చేస్తాం.
ఉమ్.
తీయడం, ఇదిగల పెట్టడం, మళ్ళీ బట్టిగా అప్పచెప్పడం, అన్ని బాధలు.
మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటలు లెగిస్తాం.
ఇరవై సంవత్సరాల నుంచి ఊరు విడిచిపెట్టిన బాధ అయితే ఏం లేదా?
ఊరేసి బాధ అంటే ఐదు ఐదు మాసాలు ఇక్కడ చేస్తాం, ఐదు మాసాలు ఇంటికి పోతాం, మళ్ళీ ఐదు మాసాలు ఇక్కడికి వస్తాం, మళ్ళీ ఐదు మాసాలు చేస్తాం, మళ్ళీ ఇంటికి ఐదు మాసాలు ఇంటికి పోతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలాగే ఇరవై సంవత్సరాలు అయింది నాకు.
ఇరవై సంవత్సరాల నుంచి ఊరు విడిచిపెట్టి బయట బతుకుతుర్రు.
అంతే.
మరి ఈ ప్రభుత్వాలు మీకు ఇప్పుడు ఈ ఇటుక బట్టీలు మీ చేతుల పనే, మీకు పనంత వచ్చు, కనీసం మరి మిమ్మల్ని ఏదన్నా ఇగో రండి మీకు ఇలాంటి వాళ్ళకి సబ్సిడీ ఇస్తాం అలాంటి ఏం లేవా గవర్నమెంట్?
వచ్చు. ఏటి ఇవ్వలేదండి మాకు.
ఏం లేవండి.
మరి మీలాంటి వాళ్ళు ఆదుకోకపోతే ఆ గవర్నమెంట్ అన్ని అప్పుల పాలయ్యి అన్ని లక్షల కోట్ల అప్పులు చేసి రిషికొండ అని అదని ఇదని అమరావతి అని వీళ్ళు వీళ్ళు గొడవలు పడితే ఎట్లనే మరి మీలాంటి వాళ్ళని విడిచిపెట్టి?
మరి ఆలాలో ఆలాలో దొబ్బుతున్నారు, మాకు ఏటి మాత్రం సాయం చేయలేదండి.
ఇప్పుడు మీకు తెలంగాణలో ఉందిగా ఓటు, మరి అక్కడ ఎందుకు గుంజుకున్నారా మీరు తెలంగాణ బతుకుంటా?
ఓటు లేదు మాకు, ఆంధ్రలో ఓటు. మరి ఇక్కడ ఐదు మాసాలు చేస్తాను, ఐదు మాసాలు ఇంటికి పోతాను, అక్కడే ఓటు హక్కు ఉంది, రేషన్ కార్డు ఉంది, అన్నీ అక్కడే హక్కులు ఉంది.
ఉమ్, ఉమ్. కానీ చూసినావా నీకు ఇరవై సంవత్సరాలు నువ్వు తెలంగాణకి బయటకు వచ్చి బతుకుతున్నావు, కానీ నీకు నీ ఆంధ్ర ఉన్న నీ ఆంధ్ర మీద ఉన్న ప్రేమ మీ రాజకీయ నాయకులకు లేదు.
లేదు.
కానీ మరి ఆ రాజకీయ నాయకులు మీకు మీ సొంత బిడ్డలు లాంటి వాళ్ళు కదా, మీరు ఇప్పుడు ఓట్లు వేసారు కదా అందరికీ.
మరి వాళ్ళు చూడలేదండి మాకు.
ఉమ్, మీ నియోజకవర్గం ఎమ్మెల్యే పేరు ఏం పేరు?
మా ఎమ్మెల్యే పేరా ఎవరు?
ఉమ్. ఎమ్మెల్యే పేరు ఏం పేరు అన్న?
మన ఎమ్మెల్యే
మన అమ్మాయిలు ఎవరు తెలియదు నాకు.
ఉమ్.
లక్ష లక్షణ నాకు గుర్తులేదు,
ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యే ఎమ్మెల్యే కూడా మీకు ఎవరో తెలియదు, కానీ ఓట్లు మాత్రం ఓట్ల టయానికి ట్రైన్ ఎక్కి సికింద్రాబాద్ ట్రైన్ ఎక్కి బాగా అంత జనరల్ బోగిలో కూర్చొని పోయి ఓట్లు వేసి వస్తారు.
తెలీదు. వేసుకోవడం అంతే,
కనీసం మరి మీ కాడ ఓటు అడుగుతున్నారు, మీ ఎమ్మెల్యే కన్నా మీరు తెలవాలిగా.
తెలియదు కదా,
అప్పుడు టైం వచ్చినట్టయితే తీసుకెళ్ళిపోతారండి. ఆ టైం వచ్చినట్టు బతిమాలి ఏదో ఒకటి చేసి తీసుకెళ్తారు.
ఉమ్.
ఓటు వేసినంత వరకే.
ఉమ్. ఉమ్.
అక్కడి నుంచి మేము ఎవరమో వాళ్ళకి సంబంధం ఉండదు.
సంబంధం లేదు.
మరి మీరు కొట్లాడాలన్నా, మీలాంటి వాళ్ళు కొట్లాడుతున్నాయి కదా.
ఏం చేద్దామంటే చదువులు లేదు, చదువులు లేదు, సంస్కారం లేదు, పేదోళమే.
ఇప్పుడు ఈ ఇటుక బట్టలు తొక్కు తొక్కు కాళ్ళని నరిగినాయి. ఉమ్. ఉమ్.
ఏదో నువ్వు ఒక మాట అంటే భయం పడుతున్నావు, ఆయన ఒక మాట అంటే భయం పడలే, ఎక్కడ బతకపోతే అవ్వడం లేదు,
ఉమ్. ఉమ్. అది మీలాంటి వాళ్ళు అందరూ భయపడుతుంటే వాళ్ళు ట్రైన్ టికెట్లు వేస్తారు, ఇంకేమేరు.
ఇంకేం లేదు.
బర్రెలతో తొక్కుకొని కూడా చేసే రోజులు ఉన్నాయి. ఇప్పుడు అంటే టాటర్ తొక్కుతుంది, కానీ బర్రెలతో తొక్కుకొని మా కాళ్ళతో తొక్కుకొని
కాళ్ళతో తొక్కు కూడా చేసాం,
అసలు వాస్తవానికన్నా ఇప్పుడు ఒక్కొక్కడు ఇప్పుడు నేను ట్రాక్టర్ దున్నుతా అంటేనే ట్రాక్టర్ సబ్సిడీలు ఇస్తారు.
చేసే రోజులు కూడా ఉన్నాయి.
ఇస్తారు.
మీరు ఇంత కాళ్ళతో ఇటుకలు దున్నుతున్నారు, ఇటుకలు దొక్కుతున్నారు, అసలు మీలాంటి వాళ్ళు సబ్సిడీ ఇస్తే మస్తు ఉంటుంది కదా నాకు ప్రభుత్వానికి.
మరి ప్రభుత్వం నాకు ఇవ్వలేదు, మాకు చూడడం లేదు.
ప్రభుత్వానికి కూడా ఆదాయమే కదా ఇలాంటి వాళ్ళకి ఇస్తే. ఇలాంటి వాళ్ళ ద్వారాగా ఒక ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ఇల్లు కట్టిస్తా ఉంటారో ఆ గవర్నమెంట్ ఇళ్ళకి వీళ్ళ కాడ నుంచి సబ్సిడీ తీసుకుని తక్కువ రేట్లకి ఇటుకలు ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఆడ పేరు ఆడ గట్టి బొత్స సత్యబాబు
సత్యబాబా
సత్యబాబు, బొత్స సత్యబాబు.
విజయనగరం జిల్లాకి ఆయన ఆయన ఎమ్మెల్యే.
ఉమ్. ఉమ్. వాళ్ళు ఏం కులం అన్నా బొత్స సత్యనారాయణలు?
కోపులే
ఉమ్, కాపులు కాపులు రెడ్లు ఆంధ్ర మొత్తం.
ఇప్పుడైతే కళా వెంకట్రావు, ఇప్పుడైతే కళా వెంకట్రావు, ఇప్పుడు కళా వెంకట్రావు మాకు చీపురుపల్లికి
లే, రెడ్లు లేరు, కొంత కోపులే
ఉమ్.
ఇప్పుడు.
అయితే మీలాంటి వాళ్ళకి ఇవ్వాలన్న బేసిక్ ఏంటంటే ఇలాంటివి ఇస్తే మీకు సబ్సిడీలు, మీరు ఇప్పుడు ప్రభుత్వ ఇల్లులు కట్టిస్తుంటారు కదా, మీ ప్రభుత్వ ఇంటి కాడ నుంచి మీ కాడ నుంచి సబ్సిడీకి ప్రభుత్వం తీసుకుంటుంది.
ఇస్తాను.
అట్లా ఇలాంటి వాళ్ళు పని కల్పిస్తే మస్తు ఉంటుంది. అంతేగాని ఉన్నోడే సంపాదించుకుంటా ఆ రిచ్కొండలు మొత్తం కూల్చుకుంటా కోట్లు కోట్లు చేసి ఏ బొందలు కొట్టుకుంటారో అర్థం కాని పరిస్థితి.
ఒక నిమిషం తమ్ముడు.
రాచ రాచకొండ రమేష్ అన్న మన ఛానల్ ఫస్ట్ టైం రాచకొండ రమేష్ అన్న రావడం జరిగింది. రాచకొండ రమేష్ అన్నకి welcome చెప్దాం ఈ బాధితుల తరపున.
సరే, ఎందుకు వచ్చినా అంటే నేను ఎందుకు వచ్చినా అంటే అది తెలంగాణ అయినా, ఆంధ్ర అయినా, బీహార్ అయినా, పంజాబ్ అయినా, భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రమైనా వలస కూలీలను ఆదుకోలేని ప్రభుత్వాలు కూలిపోవాలి. ఎందుకనంటే పొట్ట చేత పట్టుకొని ఒక ఒకరోజు మనం కరోనా చూసినాం. తల్లులు పిల్లలు ఊర్లు కిలోమీటర్లు దూరం లేకుండా కాలినడకన పోయి చాలా తిప్పలు పడ్డ పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. ఇటువంటి అన్నలని, ఇటువంటి వాళ్ళని మేము ఎమ్మెల్యేలమని మీకు ఓట్లప్పుడే బండ్లు కట్టి విమానాలు వేసి లేదా ట్రైన్లు వేసి టికెట్లు వేసి తీసుకోపోవడం కాదు. అతిథుల్లాగా బతుకు తెరువుకు ఇంకో ఊరుకు పోయే పరిస్థితి లేకుండా ఉపాధి అక్కడే కల్పిస్తే, ఉపాధి ఉపాధి భరోసా లేదా నిత్య ఉపాధి అక్కడే కల్పిస్తే ఇట్లాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి బతకడం, అట్లాంటి వాళ్ళు అక్కడికి పోయి బతకడం ఏముండవు కదా. మీరు మిమ్మల్ని నమ్ముకొని కదా మేము ఓట్లు వేసింది. మరి మాకు భరోసా మా ఊర్లోనే ఉండాలి కదా. ఏ ఊరికో పోయి పొరుగురులాగా బతకడం అనేది ఎక్కడి న్యాయం, ఎక్కడి చట్టం? మీకు ఓటు మాత్రం మాది కావాలి, మా బతుకు మాత్రం వేరే ఊరిది కావాలి అంటే ఎవరు చెప్పిన న్యాయం, ఎవరు చేసిన చట్టం, ఎక్కడి న్యాయం ఇది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ బంగ్లాలో ఉన్న రాణికైనా ఇప్పుడు బట్టీల్లో ఉన్న కూలికైనా ఓటు ఒక్కటే అనే ఒక సమన్వయం కల్పించిండు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఏడుకో పోయి పుట్ట చేత పట్టుకొని బతకడం, ఎక్కడనో పోయి ఏదో అర్జించి ఐదు నెలలు ఇక్కడ ఐదు నెలలు అక్కడ, ఇది కాదు. మీకు ఓట్లేసినాం కదరా బాయ్, మాకు న్యాయం చేయండి, మాకనే బతుకుదెరువు చూపియండి. మీకు అది చేత కాదు, మీరు బతకనీక బంగ్లాలు కార్లు కావాలి, మరి మేమేటు పోవాలి? సో కొద్దిగా
తెలంగాణ ప్రభుత్వానికి ఆంధ్ర ప్రభుత్వానికి ఒక్కటే సలహా ఏంటంటే, మీరు మీ మొత్తం మీరు జాగ చూపెట్టండి, మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టేస్తాం, ఆ ఇల్లు కట్టేస్తాం అన్న.
లేదు లేదు తమ్ముడు, లేదు తమ్ముడు, వలస కూలీల మీద దృష్టి పెట్టండి. వలస కూలీల మీద, వలస బతుకుల మీద ఒకసారి ఆలోచన చేయండి. వలసలు పోవద్దు. ఇదివరకు తెలంగాణలో పాలమూరు ఉండే, పాలమూరు అంటే ప్రపంచానికి తెలిసినట్టు వలసలు. ఇప్పుడు శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి, తగరపువలస నుంచి, చీపురుపల్లి నుంచి ఎందుకు కూలీలుగా వస్తున్నారు? మిస్టర్ బొత్స, మీరు అది చెప్పాలి. ఎప్పటి నుంచో మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించుకున్నారు కదా, ఆ పేదలు ఎందుకు మరి కూలీలుగా వేరే రాష్ట్రానికి వేరే బతుకు తెరువుకు పోవాలి? మీ దగ్గరనే ఉపాధి ఆపిస్తే మాలాంటి వాళ్ళు మీ దగ్గరికి బతకనీక రావాలి కదా. ఎవడు ఎక్కడ బతకనీక పోవద్దు, ఎందుకంటే మిమ్మల్ని గెలిపించినాం, బతుకు మీరే ఇవ్వాలి. అందుకే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీ అందరినీ ఎమ్మెల్యేలుగా చేసేందుకు ఒక చట్టం ఇచ్చిండు, మాకు ఓటేసేందుకు మాకు ఒక చట్టం ఇచ్చిండు. మా ఓటును మేము అమ్ముకోవద్దు, మా ఓటును మీరు కొనుక్కోవద్దు. ఇది ఒకటి దృష్టిలో పెట్టుకో.
సూపర్ సూపర్ అన్న. అట్లానే ఇప్పుడు మీరు ఏదైతే ఇల్లులు కట్టిస్తాం అంటున్నారో ఆ ఇల్లులు కట్టించే దానికి మనకి ఇటుకలు కావాలి, తర్వాత మీకు సిమెంట్ కావాలి, మిగతాయి కావాలి. ఇవన్నీ పెద్ద బడాబాబుల కాంట్రాక్ట్లు ఇవ్వకుండా ఇలాంటి పని చేసుకునే వాళ్ళకి, పని చేతిలో ఉన్నవాడికి కాంట్రాక్ట్ ఇస్తే మన ప్రభుత్వానికే సబ్సిడీకి ఇస్తాడు ఆ ఇటుక. ఒక పది రూపాయలు అమ్మే ఇటుక మనకి ఎనిమిది రూపాయలకి ఇస్తాడు మీరు సబ్సిడీ ఇస్తే ఇటుకల మీద.
అంతేగాని మీరు బడాబాబుల కాంట్రాక్ట్లు ఇచ్చుకుంటే వాని బొజ్జలేం పెద్దగా చేస్తున్నారు. ఇలాంటి పేదోడి కడుపు మాత్రం కొట్టే పరిస్థితి క్లియర్గా కనపడుతుంది ఇక్కడ. కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించి ఏ చేతి వృత్తి ఉన్నాడో ఆ పనికి సబ్సిడీ ఇచ్చి మీరు మీరు ప్రభుత్వం ఎవరినైతే ఆదుకుంటుందో వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఆదుకుంటారు. అది క్లియర్. ఇక్కడ పనిచేసేవాడికే ఖచ్చితంగా మీరు ఏదైనా పథకాలు, మంచి పథకాలు ఇలాంటి వాళ్ళకి చేకూర్చిన దాకా తీసుకోవాలని కోరుకుంటున్నాం. JubileeTimes Tv వేదికగా ఇది ప్రశ్నే. Thank you so much.